जारी जारी। <स्थेवाँ> है। <स्थेवाँ ग्ञारीग> अंदर की नमस्कार ఇది బేసికలీ మనకి ఒకటి చాలా దారుణం ఇన్సిడెంట్ రిపోర్ట్ అయింది దాంట్లో చివిమ్ల పోలీస్ స్టేషన్లో ఒకటి క్రైమ్ రిజిస్టర్ అయింది వన్ సెవెంటీ ఎయిట్ ఆఫ్ ట్వంటీ ఫోర్ ఇందులో బేసికలీ సెక్షన్స్ ఫోర్ నైన్టీ ఎయిట్ త్రీ నాట్ ఫోర్ పార్ట్ టూ త్రీ వన్ ఫోర్ ఇవి ఐపీసీ కింద అట్లాగే మెడికల్ టర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ ఎంపీపీ అంటారు దాంట్లో సెక్షన్ ఫైవ్ సబ్ ప్లస్ టూ అండ్ సబ్ ప్లస్ త్రీ అవి అట్లాగే ప్రీ కన్సెప్షన్ అండ్ ప్రీ నెటల్ డయాగ్నోస్టిక్స్ యాక్ట్ అని పిఐపిసి పిఎండ్టీ యాక్ట్ అంటారు దాంట్లో సెక్షన్ ట్వంటీ త్రీ సబ్ క్లాస్ వన్ అండ్ త్రీ ఇవన్నీ చట్టాల కింద అది కేసు నమోదైంది అయింది సో బేసికల్గా అది ఇందులో డీటెయిల్స్ ఏమున్నాయి అంటే ఇది ఇందులో ఎవరైతే కంప్లైంట్ అంటున్నారు ఆయన పాపకి ఇంతకుముందు ఈ కేసులో అక్యూజ్ ఎవరైతే ఏమని ఉన్నాడు హరిసింగ్ అని ఆయనతోటి పెళ్లి చేశారు రెండు వేల పంతొమ్మిదిలోని సో ఆ పెళ్ళి తర్వాత వాళ్ళకి ఇద్దరు పాపాలు పుట్టారు ఒక ఫోర్ ఇయర్స్ ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత అమ్మాయి థర్డ్ టైం ప్రెగ్నెంట్ అయ్యింది సో అప్పుడు రిలేటివ్స్ ద్వారా బాగా ప్రెషర్ పెట్టడం జరిగింది అట్లానే హస్బెండ్ ద్వారా కూడా చాలా ప్రెషర్ పెట్టడం జరిగింది బట్ ఆల్రెడీ ఇద్దరు పాపాలు ఉన్నారు మూడోది ఖచ్చితంగా బాబు కావాలని సో అట్లాగే వాళ్ళ ఆమెకి బెదిరియడం రకరకాలుగా దాట్ వేరే వేరే పెళ్లి చేస్తాము అబ్బాయికి వేరే పెళ్లి చేసుకుంటాము ఖచ్చితంగా బాబు కావాలని అట్లా వాళ్ళు ప్రెషర్ పెట్టిన తర్వాత వాళ్ళు సెక్స్ డిటర్మినేషన్కి ఎక్కడెక్కడ వాళ్ళు తిరగడం స్టార్ట్ చేశారు తర్వాత మన జిల్లాలో కోడాలో విజయ హాస్పిటల్ అనేది ఉంది సో విజయ హాస్పిటల్కి వచ్చి వాళ్ళు తమందు ఇరవై నెలలను సెక్స్ డిటర్మినేషన్ చేయించుకున్నారు సో సెక్స్ డిటర్మినేషన్లో అది మళ్ళీ థర్డ్ టైం కూడా అది ఫీమేల్ ఫీటసే ఉన్నట్టు అట్లా నిర్ధారణ చేశారు వాళ్ళు సో ఆ నిర్ధారణ అయిన తర్వాత వాళ్ళు ఇది ఖచ్చితంగా అది అబొరేషన్ చేపించుకోవాలని అట్లా వాళ్ళు ప్లాన్ చేశారు సో ఆ ప్లానింగ్లోని వాళ్ళు మన దగ్గర ట్వంటీ ఫోర్త్ జూన్ నాడు హజూర్ నగర్లోని కమలా హాస్పిటల్కి వచ్చారు అక్కడ వేరే ఎవరో మధ్యవర్తి ద్వారా ద్వారా వాళ్ళు అక్కడ మాట్లాడుకున్నారు దాట్ ఇట్లా ఫీమేల్ ఫిట్నెస్ ఉంది అది దానికి అబొరేషన్ చేసుకోవాలని సో కమలా హాస్పిటల్కి వచ్చిన తర్వాత అక్కడ డాక్టర్ని కూడా అక్కడ పిలువలేదు సో అక్కడ ఎవరైతే మేనేజర్ ఉన్నాడో మేనేజర్ పక్కా హాస్పిటల్లో పనిచేసే ఒక నర్స్ ద్వారా ఒక కొన్ని ట్యాబ్లెట్స్ అది ఏప్పించారు సో ట్యాబ్లెట్స్ ద్వారా అది వేయించిన తర్వాత అది ఆమె కండిషన్ చాలా సీరియస్ అయింది ఎందుకంటే ఆమెది చాలా అడ్వాన్స్డ్ ప్రెగ్నెన్సీ ఉండే ఆల్రెడీ సెవెంత్ మంత్ నడుస్తుండే సో అప్పుడు యాక్చువల్గా బోర్షన్ ఎట్టి పరిస్థితులు కూడా చేయకూడదు మనకి ఇది ఎఫ్టీపీ యాక్ట్లో కూడా గైడ్ లైన్స్ ఉన్నాయి దాట్ ట్వంటీ వీక్స్ తర్వాత ఎట్టి పరిస్థితుల్లో బోర్షన్ చేయకూడదు సో అట్లా ఉన్నా కూడా వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు ఆమెకి మెడిసిన్ ఇచ్చి ఆమె కండిషన్ బాగా సీరియస్ అయిపోయింది సో అక్కడ నుంచి మరి వాళ్ళు వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి వాళ్ళు ప్లాన్ చేశారు సో అదే భాగంలో మనం కోడాడులో అది విజయ హాస్పిటల్ ఇంతకుముందు ఎక్కడైతే సెక్స్ డిటర్మినేషన్ ఎంత ముందు చూపించుకున్నారు అక్కడికే తీసుకెళ్ళారు సో అక్కడ అది మొత్తం రాత్రి ఆమెని అక్కడ ఉంచడం జరిగింది అది ఉంచిన తర్వాత కూడా అది మార్నింగ్ వరకు కూడా ఆమెకి కండిషన్ సరిగా లేదు అయితే ఇంకా కూడా ఖరాబ్ అయిపోయింది అంతకుముందుగా పాత హాస్పిటల్ ఏదైతే ఉందో కమలా హాస్పిటల్ అక్కడ మన మీడియా మిత్రులు కూడా అక్కడ కొందరికి తెలిసింది దాకా ఇట్లా అది వాళ్ళు చేస్తున్నారని సో అక్కడ వాళ్ళు వెళ్తే వాళ్ళతో నుంచి భయపడి ఆమెని ఫ్యామిలీ మెంబెర్స్ని అక్కడ ఎవరైతే హాస్పిటల్లో పనిచేసే మనిషి మేనేజర్ ఉన్నారు అతను హాస్పిటల్లో పెట్టకుండా తన ఇంట్లోనే తీసుకెళ్లారు అక్కడ నైట్ వాళ్ళని అక్కడే ఉంచారు సరే అది కోడా విజయ హాస్పిటల్లో కూడా అది ఆమెకి కండిషన్ ఇంకా ఖరాబ్ అయిన తర్వాత ఆమెని ఎక్కడి నుంచి తీసుకెళ్లాలి వేరే హాస్పిటల్కి తీసుకెళ్లాలని అక్కడ వాళ్ళు రెఫర్ చేశారు సో ఆ భాగంలో అది ఫ్యామిలీ మెంబర్స్ రిలేటివ్స్ ఆమెని ప్రశాంతి హాస్పిటల్ ఖమ్మంకి తీసుకెళ్ళారు అక్కడ వాళ్ళు చెప్పారు దాట్ ఇక్కడ ట్రీట్మెంట్ జరగదని ఇది వాళ్ళు చాలా సీరియస్ ఉంది హైదరాబాద్ తీసుకెళ్ళాలి సో అక్కడ నుంచి వాళ్ళు బయలుదేరారు మధ్యలోనే ఆమె బీపీ పల్స్ చాలా డౌన్ అయిపోయింది తర్వాత వాళ్ళు ఇక్కడ రామమూర్తి హాస్పిటల్ సూర్యాపేటకి తీసుకువస్తే అక్కడ అన్ఫార్చునేట్లీ ఆమె అక్కడ వచ్చేటప్పుడే చనిపోయింది సో చాలా అది బ్యాడ్ ఇన్సిడెంట్ ఇది ఇది మనకి రిపోర్ట్ అయిన తర్వాత ఇందులో కేసు నమోదు చేసినాము సో దాంట్లో దర్యాప్తు కూడా మొదలుపెట్టినాము అన్నీ కోణాల నుంచి సో దీంట్లో బేసికల్గా ఇప్పుడు కొందరిని అక్యూస్ని పట్టుకోవడం జరిగింది వాళ్ళ డీటెయిల్స్ చెప్తాను ఫస్ట్ అక్యూజ్ మన దగ్గర హరీ సింగ్ అని ఉన్నాడు ఆయన ఎవరైతే ఇది లేడీ చనిపోయిందో ఆమెకి హస్బెండ్ అవుతాడు అట్లాగే సెకండ్ ఎక్యూజ్ ఎవరైతే ఉన్నాడో ఈయన పేరు ఖమ్మంపతి గురువయ్య ఈయన అది విజయ హాస్పిటల్ మెయిన్ డాక్టర్గా ఉన్నాడు ఇతనే బేసికల్గా ఫస్ట్గా సెక్స్ డిటర్మినేషన్ చేశాడు తర్వాత అది అబార్షన్లో కూడా మొత్తం ఈయన పార్టిసిపేట్ చేసుకున్నాడు ఈయన ప్రస్తుతానికి అబ్స్కాండింగ్ ఉన్నాడు మనకి ఇంకా దొరకలేదు థర్డ్ అయిన షేక్ కాసిం అని ఉన్నాడు ఈయన న్యూ కమల హాస్పిటల్ అనేది ఉంది హజూర్ నగర్లోని ఈ హాస్పిటల్కి వీళ్ళు ఫస్ట్గా తీసుకువచ్చారు ఈ లేడీని ఇక్కడ ఫస్ట్ వీలేది ట్యాబ్లెట్స్ ఇచ్చారు అది కూడా ఏమి డాక్టర్ సలహా లేక అడ్వైస్ లేక అది వీల ట్యాబ్లెట్స్ ఇచ్చారు తర్వాత అక్కడి నుంచి తన ఇంటికి కూడా ఈయన పెట్టుకున్నాడు ఫోర్త్ అనేది దేవర్ కదరా సారీ దేవర్కొండ రాణి అని ఉంది ఈమె బేసికల్గా నర్స్ అక్కడ పక్కన ఉన్న వెంకటేశ్వర హాస్పిటల్ హాస్పిటల్లోనేది నర్స్ ఉంది సో ఈమె డైరెక్ట్గా అనేది ఆయన అనేది పిలిచేసరికి ఈమె ట్యాబ్లెట్ ఇచ్చేసింది సో ఈమెకి కూడా ఐడియా ఉంది దట్ సెవెంత్ మంత్ ప్రెగ్నెన్సీ ఇప్పుడు వర్షం చేయకూడదని అట్లా తెలిసినాక కూడా ఈ చేసింది తర్వాత ఫిఫ్త్ అక్యూజ్డ్ గోపి అని ఉన్నాడు ఈయన విజయ హాస్పిటల్లో కంపౌండర్గా పనిచేస్తున్నాడు అట్లాగే సిక్స్త్ షేక్ సైదులు ఈయన కూడా అక్కడ కంపౌండర్గానే పనిచేస్తున్నారు వీళ్ళు ఇద్దరు కూడా ఇది టోటల్ అంత యాక్టివిటీలోనే పార్టిసిపేట్ చేస్తున్నారు సెవెంత్ అక్యూజ్డ్ ఒక ఆర్ఎంపీ ఉన్నాడు నవీన్ అని ఇతను కూడా టోటల్ అబార్షన్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేశారు వీళ్ళకి మధ్యవర్తిగా కూడా రోల్ ప్లే చేశారు వీళ్ళు సెవెన్ మెంబర్స్ కాకుండా ఇంకా కూడా తొందరది రిలేటివ్స్కి ఏం ఎవరెవరిది ఏమేం పాత్ర ఉంది ఎవరెవరు ఎట్లా ఎట్లా ప్రెషర్ పెట్టారు వాళ్ళది కూడా నేను విచారణ చేసుకున్నాం అట్లాగే రిలేటివ్స్ కాకుండా ఇంకా వేరే కూడా ఎవరైనా ఇందులో ఇన్వాల్వ్ ఉంటే వాళ్ళది కూడా విచారణ చేసి వాళ్ళని తొందరగా అరెస్ట్ చేస్తాము ఈ ప్రస్తుతానికి మనం ఇది సిక్స్ మెంబెర్స్ని అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టుకి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాము సో బేసికలీ అది పబ్లిక్కి ఒకటి విన్నపం తెలుసుకున్నాం ఏమంటే అది ఎట్టి పరిస్థితిలో గర్భ నిర్ధారణ చేయకూడదు అది ఈటీ యాక్ట్ కింద బ్యాండ్ ఉంది అది దాంట్లో ఇద్దరి మీద కూడా అయితే హాస్పిటల్స్ స్కానింగ్ సెంటర్స్ వాళ్ళని కూడా నిధి బ్యాన్ చేయడం జరిగింది అటు ఎట్టి పరిస్థితి చేయకూడదు అట్లాగే ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ చేపిస్తే వాళ్ళ మీద కూడా శిక్ష శిక్ష ఉంటుంది సో అది రెండు రకాలుగా దాంట్లో ప్రొవిజన్స్ ఉన్నాయి చట్టంలో అట్లాగే మెడికల్ టర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ యాక్ట్ కూడా ఉంది